కింజరాపు రామ్మోహన్ నాయుడు అని నేను లోక్సభ సభ్యుడిగా లోక్ సభ సభ్యుడిగా ఎన్నికైనందునసారిల్ మినిస్టర్ సివిల్ ఏవియేషన్ అయిన తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ చెప్తున్నాను ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఎప్పుడైతే ఈ యొక్క బాధ్యతల్లో ప్రమాణ స్వీకారం చేశామో ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు అచ్చెన్నాయుడు గారు నేను చర్చించుకుని ఈ జిల్లాకి ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచనలతో ముందుకెళ్తున్నా చిరస్థాయిగా ఉండిపోయే విధంగా మన శ్రీకాకుళం జిల్లాలో విమానాలు దిగి ఎగిరే విధంగా We are carrying five lakh passengers every day. Whatever support is required, we are ready to give. Uh, MOU flourishes. As the Minister of Civil Aviation, I'm also proud to announce a significant step towards standardization of IGST. And we are proud of him. He's amazing. His understanding about civil aviation is fantastic. Father Yarana Naidu was my very dear friend. వెరీ ఇంపార్టెంట్ రోల్ భారతీయ వాయున్ విధేయక్ న్యూ డైరెక్షన్ ఫర్ ద సివిల్ ఏవిషన్ ఇండస్ట్రీ ఇన్ ద కంట్రీ ఎవరైనా ట్రైనింగ్ పొందాలంటే ఈ బ్యాటరీ మీద ఈ వెహికల్స్ మీద ట్రైనింగ్ ఇస్తాం మీరే సెంటర్ పెట్టుకోవచ్చు Such an engage to achieve so much all because of uh, all the Chief Minister of Andhra Pradesh, Arachandra దదల్ సెష్ క్రియదా కర్నా చాహంగా నరేంద్ర మోదీ జీ కో జిన్నానే ఏక్ వాదా కియా తకి ఆంద్రఖీ దేక్బాల్ హమ్ కరెంగే ఔర్ ఉనోనే అజ్ కియా హై బజట్ కే రూపమే టుడే మార్క్స్ సిగ్నిఫికెంట్ మైల్స్టోన్ ద గైడ్ లైన్స్ బీ ప్రెజెంట్ టుడే ఎన్ష్యూరింగ్ ఏ సీమ్లెస్ అండ్ ఎఫిషియెంట్ రోలౌట్ ఆఫ్ సీ ప్లేన్ సర్వీసెస్ అక్రాస్ ది నేషన్ ప్రజల తాలిక గ్రీవెన్సెస్ అడ్రెస్ చేస్తు వాళ్ళకి తిరిగి పరిస్కార మార్గం చూపించే విధంగా అక్కడ ప్రతి కేంగ ఒక గ్రీవెన్స్ సెల్ కూడా పార్టీ ఆఫీస్ లో ఏర్పాటు చేయడం జరిగింది నేరుగా అక్కడ పార్టీ కార్యాలయం నుండి ఆ సమస్యని వివరించి అది వీలైనంత త్వరగా టైం బౌండ్ గా అది పరిష్కరించేటటువంటి విధంగా కార్యాచరణ కూడా రూపకల్పన చేయడం జరిగింది కమ్స్ టూ దోర్ కన్వీని టూ హిజ డెస్టిక్ విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్ లో ఉన్న నాయపూర్ దుర్గ వరకు కూడా నూతనంగా మరొక కొత్త వందే భారత్ ట్రైన్ మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ఇరవై లో విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ కి ఇరవై లో మళ్ళీ విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి అలాగే నేను కూడా చాలా ప్రయత్నం చేసిన తర్వాత విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వరకు మూడు ట్రైన్లు ఆల్రెడీ మనం స్టార్ట్ చేసుకున్నాం With immense pride and joy, I extend a heartfelt welcome to all the esteemed dignitaries, delegates, and industry leaders coming from over Asia Pacific Ministerial Conference, which is across the region. Almost 41 countries are participating. Kinjarapu Ram Mohan Naidu, Union Minister of Civil Aviation, India, for his vision and dynamic leadership in the civil aviation and unwavering commitment to make air travel available and accessible to. Oh, I am therefore delighted and honoured to nominate Minister Naidu as the conference chairperson. We all share the same vision to make this event a resounding success and collectively take global aviation sector to greater heights. Our Prime Minister Modiji's vision of sabka saath, sabka vikas, which means together and for everyone's growth.